makara rashi. ఈ రాశి వారికి రోజు మధ్యమ స్థాయిగా చెప్పవచ్చును. ప్రయత్నాలు మెల్లగా ఫలిస్తాయి. మీ యొక్క శ్రమకు తగ్గ గుర్తింపు మెల్లగా వస్తుంది. ప్రయత్నాల లోపట మీరు అశ్రద్ధ వహించవద్దు. పనులు చక్కగా చేయండి. ఆర్థిక పరంగా కొంత అనుకూలంగా ఉంది. బంధువుల యొక్క సహకారము సకాలంలో లభిస్తూ ఉంటుంది. ఉద్యోగం చేసేవారికి తోటివారి సహకారము మధ్యమ స్థాయిలో ఉంటుంది. మీ యొక్క పనులు వేగంగా పెరగాలి. మీ యొక్క అనుకున్న పనులు జరిగే అవకాశం ఈరోజు మీ ముందుకు వస్తుంది. మీరు ముఖ్యంగా అమ్మవారికి నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు త్వరితగతిన పనులు పూర్తి చేసుకుంటారు. శుభయోగం కలుగుతూ ఉంటుంది. kumbha rashi. ఈ రాశి వారికి ఈరోజు దూర ప్రయాణాలు అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక పరంగా అనుకూలిస్తూ ఉంటుంది. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపార రంగంలో కొంత కలిసి వస్తుంది. ఆరోగ్యం అనుకూలంగా ఉంది. మిత్రుల యొక్క సహకారం ఉంటుంది. ఈ రాశివారు ఏదైనా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవలసి వస్తే వాయిదా వేసుకోవడం మంచిది. వీరు ఈరోజు అమ్మవారికి పసుపు కుంకుమ సమర్పించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మీన రాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంచెం గ్రహాలు అనుకూలంగా కనిపిస్తూ ఉన్నాయి. ఆర్థిక ఒత్తిడి తగ్గుతూ ఉంటుంది. ప్రయత్నాల్లోపట కొంత ముందుకు వెళ్తారు. వ్యాపార రంగంలో రాణిస్తారు. ఉద్యోగం చేసేవారికి తోటివారి సహకారము సంపూర్ణంగా లభిస్తూ ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్యన సంతోషంగా గడుపుతారు. మిత్రుల వలన కొంత లాభం కూడా కలుగుతూ ఉంటుంది. మీనరాశి వారు ఈరోజు మీ ఇష్టదేవతకు కొంత బెల్లాన్ని సమర్పించి నమస్కరించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.